నమస్తే, welcome to metro Udayam news. సుదీర్ఘ ఉద్యోగరీత్యా 40 సంవత్సరాలు ములుగు ప్రాథమిక సహకార సంఘంలో క్లర్క్గా ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించి నేడు సీఈఓగా పదవి విరమణ చేస్తున్న తిరుపతిని తోటి ఉద్యోగులు, రైతులు, పాలక వర్గం అభినందించారు. ఈ సందర్భంగా సీఈఓ తిరుపతి మాట్లాడుతూ 1984 ఉద్యోగిగా చేరి 2014లో సీఈఓగా ప్రమోషన్ పొంది రైతులకు అందుబాటులో ఉండి ఎరువులు, విత్తనాలు, పంట బంగారు, ఎల్టీ రుణాలు సకాలంలో రైతులకు అందించడం జరిగిందని, అలాగే నూతన గోదాములు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలు పూర్తి చేశామని తెలిపారు. ఈ 40 సంవత్సరాలుగా నాకు సహకరించిన పాలకులకు, తోటి ఉద్యోగులకు, సిబ్బందికి, రైతులకు కృతజ్ఞతలు తెలిపారు. నూతన సీఈఓ ఓదెలకు బాధ్యతలు అప్పగించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈటీవీ వారికి నమస్కారములు. నేను ములుగు సహకార సంఘం నందు 1984 లోపల జాయిన్ అయ్యి క్లర్క్గా చేసుకుంటూ ఇప్పటి వరకు 2014లో సీఈఓగా ప్రమోషన్ పొంది రైతులందరికీ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ అందుబాటులో ఉంచుకుంటూ, ప్యాడీ బిజినెస్ చేసుకుంటూ అందుబాటులో రైతులకు చేసుకుంటూ చేస్తూ ఇప్పుడు నా యొక్క పదవీ విరమణ ఈ రోజు ఉంది కాబట్టి ఇప్పటి వరకు నేను చేసిన దానికి అందరి అభినందనలు పొందుకుంటూ నేను ఉదయం మెట్రో వారికి నమస్కారం చెప్తూ ముగించుకుంటున్నాను.